Hi viewers, welcome to Telugu Wallet. CIBIL score అనేది మీ ఆర్థిక స్థితి గురించి సమాచారాన్ని అందిస్తుంది. అయితే మీరు ఏదైనా బ్యాంక్ నుంచి కానీ లేకపోతే ప్రభుత్వ సంస్థ నుంచి కానీ లోన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడల్లా ముందుగా మీ యొక్క సిబిల్ స్కోర్ అనేది చెక్ చేస్తూ ఉంటారు. ఎలా వాడుతున్నారు, కరెక్ట్ టైంకి కడుతున్నారా లేదా అనేది చెక్ చేస్తారు. అయితే మీ సిబిల్ స్కోర్ ప్రతికూలంగా ఉంటే కనుక మీ రుణ దరఖాస్తు ఏ బ్యాంకు కూడా ఆమోదించదు. అటువంటి పరిస్థితుల్లో మీరు బయట నుండి అధిక వడ్డీ రేటుతో ఖచ్చితంగా రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. అయితే దాని కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోతుంది, ఎందుకంటే వడ్డీ రేట్లు ఎక్కువ కట్టాలి కాబట్టి. అందుకే సిబిల్ స్కోర్పై ప్రభావం చూపే విషయాలు ఏంటో ఇప్పుడు ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. మీరు సిబిల్ స్కోర్ని కాపాడుకోవాలి కాబట్టి. అయితే మీరు ఈ కామర్స్ సైట్ కానీ లేదా మరెక్కడైనా క్రెడిట్ కార్డ్ సహాయంతో ఈఎంఐ కానీ లేదా ఏదైనా కొనుగోలు చేసి అయితే ఈఎంఐని పే చేయకపోతే మీ లోన్ అనేది రీపేమెంట్ హిస్టరీ నెగిటివ్ మార్క్ని చూపిస్తుంది. అందుకే కరెక్ట్ టైంకి కట్టాలి ఈఎంఐ అనేది. అయితే ఇది మీ సిబిల్ స్కోర్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి అదే సమయంలో కొన్నిసార్లు రుణం ముందస్తు చెల్లింపు కూడా తిరిగి చెల్లింపు చరిత్రపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అంటే మీరు కట్టని దాన్ని కూడా అది మీ నెక్స్ట్ దాని మీద ప్రభావం చూపుతుంది అనమాట. నేటి కాలంలో ప్రతి ఒక్కరికి క్రెడిట్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే టైంకి డబ్బు లేకపోతే యూజ్ అవుతుంది కాబట్టి. అయితే అదే సమయంలో కొన్నిసార్లు మీకు సిబిల్ స్కోర్ అనేది కావాలి అనుకుంటే ముందుగా అన్నీ ఒకేసారి కట్టుకోకుండా ఎప్పుడైతే ఈఎంఐ టైమింగ్స్ ఉంటాయో ఆ టైమింగ్స్లో మాత్రమే మీరు కరెక్ట్ టైంకి కట్టారు అంటే అదే సమయంలో మీకు సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. బట్ అటువంటి పరిస్థితుల్లో సిబిల్ స్కోర్ని తనిఖీ చేస్తున్నప్పుడు కానీ లేదా మీ క్రెడిట్ కార్డు నిష్పత్తి కూడా తనిఖీ చేయబడుతుంది కాబట్టి క్రెడిట్ కార్డు పరిమితిలో గరిష్టంగా 30% మాత్రమే ఖర్చు చేసుకోవాలి. అంతకు మించి చేశారు అంటే కష్టం. కాబట్టి క్రెడిట్ మిస్ రిపోర్ట్ అనేది మీ సకాలంలో రుణాన్ని చెల్లించలేదని తెలిపే పత్రం. సో మీరు టైంకి చెల్లించలేదు అంటే లేదా టైంకి కట్టలేదు అంటే ఆ రిపోర్ట్ ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వీళ్ళు టైంకి పే చేయలేదు అనేది. బట్ ఈ నివేదికను క్రెడిట్ బ్యూరోలు ఫర్ ఎగ్జాంపుల్ సిబిల్ కానీ లేకపోతే ఎక్స్పీరియన్ కానీ లేదా ట్రాన్స్ యూనియన్ కానీ ఇలా తయారు చేస్తూ ఉంటారు. బట్ రుణాలను మంజూరు చేయడానికి ముందు వాటిని బ్యాంకులు ఉపయోగిస్తాయన్నమాట. బట్ మీ క్రెడిట్ కార్డ్ రిపోర్ట్ చెడ్డదైతే కనుక మీరు వెంటనే బకాయి ఉన్న రుణాన్ని సకాలంలో చెల్లించేయాలి. బట్ అప్పుడే మీకు సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. బట్ ఉన్నదాన్ని అంటే కొంచెం మనం తగ్గించుకోవచ్చు, ఒకటో రెండో రూపాయలు ఇట్లా సిబిల్ స్కోర్ అనేది రావడం వస్తుంది. కాబట్టి టైంకి మీరు ఈఎంఐ కానీ ఏదైనా వస్తువును కానీ తీసుకున్నప్పుడు ఆ ఈఎంఐ మీరు కరెక్ట్ టైంకి చెల్లించారు అంటే వెంటనే సిబిల్ స్కోర్ వస్తుంది. సరే డబ్బులు ఉన్నాయి కదా అని అన్నీ ఒకేసారి కట్టినా సరే సిబిల్ స్కోర్ అనేది రాదనమాట. సో తెలిసింది కదా సిబిల్ స్కోర్ ఎలా పెంచుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి.